నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా వ్యవహరించిన చిత్తూరుకు చెందిన వైసీపీ నేతలు ఓటమి తర్వాత పత్తా లేకుండా పోయారు. ఓటర్లు ఇచ్చిన షాక్తో కోలుకోలేకపోతున్నారు. బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. ఎక్కడికక్కడ ప్రజలు నిలదీస్తుండడంతో పలాయనం చిత్తగిస్తున్నారు. ఇంకొందరు తమకెందుకు వచ్చిన గొడవ అని ఇంటికే పరిమితం అవుతున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలుంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలుచుకున్న వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో తన బలాన్ని ఏకంగా పదమూడు స్థానాలకు పెంచుకుంది. ఇక తాజాగా ఎన్నికల్లో సీన్ రివర్స్ అయింది. ఒక్క స్థానం నుంచి ఏకంగా పన్నెండు స్థానాలను గెలుచుకుని రికార్డు సృష్టించింది TDP. ముఖ్యమంత్రి chandrababu సొంత జిల్లా అయిన స్థానిక పరిస్థితులు, సామాజిక లెక్కలతో వైసీపీయే ఆధిపత్యం చలాయించేది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా వీచిన ఎదురుగాలికి chandrababu హవా కూడా తోడు కావడంతో వైసీపీ రెండు స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. పుంగనూరు నుంచి మాజీ మంత్రి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, తంబాలపల్లె నుంచి ఆయన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి మాత్రమే విజయం సాధించారు. ఓడిపోయిన పన్నెండు మందిలో ఒకరిద్దరు తప్ప మిగిలిన నేతలంతా ఫలితాల విడుదల తర్వాత పత్తా లేకుండా పోవడం చర్చనీయాంశం అవుతుంది. పెదిరెడ్డి అవినీతి అక్రమాల్ని కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం తవ్వి తీస్తుండడంతో టెన్షన్ పడుతున్నారట. మరోవైపు జగన్కు సన్నిహితులుగా ముద్రపడ్డ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిల అవినీతి భోగోతాలను బయట పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ ఎన్నికల్లో చెవిరెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. భూమన కరుణాకర్ రెడ్డి పోటీ నుంచి తప్పుకున్నారు. వారి స్థానాల్లో వారసులను రాజకీయ అరంగేట్రం చేయించగా ఆ ఇద్దరూ ఓడిపోయారు. చంద్రగిరి TDP ఎమ్మెల్యే పులవర్తి నానిపై దాడి ఘటన, అధికారంలో ఉండగా సాగించిన భూదోపిడీపైన చెవిరెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. మరోవైపు టీటీడీ చైర్మన్ గా భూమన సాగించిన అక్రమాలపైన కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది. దీంతో గతంలో మాదిరి ఆ ఇద్దరు నేతల హడావుడి కనిపించటం లేదు. ఇక శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి జాడ తెలియడం లేదని కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఓటమి తర్వాత ఆయన పూర్తిగా ఇంటికే పరిమితమయ్యారని చెప్తున్నారు. మాజీ మంత్రి రోజా నగరిలో ఎదురైన పరాభవంతో బయటికి రావడం లేదు. నగరిలో ఇంటికే పరిమితమై రోజా మీడియా కంటపడకుండా తిరుగుతున్నారు. పార్టీ కార్యకర్తలతోనూ ఆమె మాట్లాడటం లేదు. ఆడుదాం ఆంధ్రా పేరుతో ఆమె సాగించిన అవినీతిపై కేసులు నమోదయ్యాయి. దీంతో రోజా టెన్షన్ పడుతున్నారట. మరోవైపు గంగాధర నెల్లూరులో తన కుమార్తె ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఫలితాల తర్వాత సైలెంట్ అయిపోయారు. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యేను కాదని చిత్తూరు అసెంబ్లీ టికెట్ దక్కించుకున్న విజయానంద్ రెడ్డి ఫలితాల విడుదల తర్వాత పత్తా లేకుండా పోయారు. సొంత పార్టీ కార్యకర్తలకు కూడా ఆయన అందుబాటులోకి రావడం లేదు. సిట్టింగ్ ఎమ్మెల్యే టికెట్కు ఎసరుపెట్టిన మదనపల్లి నేత నిస్సార్ అహ్మద్ ఇల్లు వదిలి బయటకు రావడం లేదు. ఇక పీలేరును తన అడ్డాగా మార్చుకుని మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన చింతల రామచంద్రారెడ్డి సైతం ఓటమితో కుంగిపోయారు. పలమనేరుకు చెందిన మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ్ జాడ తెలియడం లేదు.
ఆయన బెంగళూరు వెళ్లిపోయినట్లు కార్యకర్తలు చెప్తున్నారు. పెదిరెడ్డి ఆశీస్సులతో సత్యవేడు వైసీపీ టికెట్ దక్కించుకున్న రాజేష్ నియోజకవర్గం వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. పూతలపట్టు, కుప్పంలో పోటీ చేసిన వైసీపీ నేతలు సైతం కార్యకర్తలకు అందుబాటులో లేకుండా పోయారట. మొత్తంగా ఎన్నికల్లో ఓడిపోయిన నాటి నుంచి నేతలు ఎవరు తమ ముఖం చూపించకపోవడంతో ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు కూటమి పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.